లచ్చ లచ్చలు పెట్టి పెద్ద పెద్ద కార్లు కొన్నా ఇలా లకచిక్కు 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 అని ఈ బండిలో కూకుని వెళ్ళే సుఖం మాత్రం రాదురా.
ఏంటంటే లగ్గుచిక్కు లగ్గుచిక్కు అని ఈ కుదుపులకి కడుపులో పేగులు బయటకు వస్తుంటాయి.
ఈ లకచిక్కులు ఒంటికి ఎస్సైజ్ రా. ఎందుకు నవ్వుతున్నావు?
ఎస్ సైజ్ కాదండి, ఎస్ సైజ్. అమ్మాయి అమెరికాలో చదువుకుంటుంది, నాకు ఏడు బీసీలు కూడా తెలియవు.
చాలేవో, ఆ బండి పెట్రోల్ అయిపోతే ఆగిపోద్ది, ఈ బండి ఆగదు. ఆ బండి పంచర్ అయితే ఆగిపోద్ది, ఈ బండి ఆగదు.
పంచరే ఆగిపోయింది పెద్దయ్యో.
ఎక్కడ్రా
అదిగో
ఓ మరియా, ఓ మరియా,
మన బండిలా ఉంది?
లాగా కాదు, మన బండే. రే డ్రైవర్ మలిగా, ఏమైందిరా?
చూస్తే తెలియలేదా టైర్ పంచర్ అయింది, గ్యాస్ ట్రబుల్.
ఇది ఎక్కడ పంపిన బండి?
ఎయిర్పోర్ట్ కండి.
అయ్య బాబోయ్, ఇవాళ ఇంట్లో ఉన్న సామాన్లన్నీ డబా బిల్.
ఊ,
ఢమాల్ డిమేల్ అయిపోవడానికి ఇదేమన్నా బాంబు పెట్టి?
నీకు జోకులేయడం తెలుసు కానీ తొందరగా స్టెప్ని మార్చి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలని తెలియదురా?
టేపుని వారం రోజుల క్రితమే పంచర్ అయిపోయిందండి.
నిజంగానే వారం క్రితమే పంచర్ అయిపోతే స్టెప్నీకి పంచర్ వేయించాలని నీకు తెలియదురా?
అవునండి. అమ్మా, నన్ను ఏం చేయమంటారండి? వారం రోజుల క్రితం ఇదే రోడ్లో వెళ్తుంటే ముందు టైర్ పంచర్ అయిపోయిందండి, టేపుని వేసేయాలండి. తర్వాత టేపుని పంచర్ అయిపోయిందండి, మళ్ళీ ముందు టైర్ వేసేయాలండి. రోడ్లు ఎలా గుంటే లేట్ చేయమంటారండి. పైగా కొయ్య ఎత్తుకొచ్చారు కొట్టాకి.
కొయ్య కొయ్య ఎక్కడిదిరా?
ఇది చెయ్యటండి కొయ్యే.
కోట.
ఇదే చేతిలో మోటార్ సౌండ్ వస్తుంది.
రే చిన్నయ్య, మనూరికి టాక్సీ వేసుకొచ్చే మొనగాడెవడ్రా? ఆపండి చూద్దాం.
అది వైజాగ్ ఎయిర్పోర్ట్ ట్యాక్సీ అండి.
ఎయిర్పోర్ట్ టాక్సీయా?
అయిపోయాను రోయ్.
అయిపోయారు.
పెద్దయ్య చిన్న ఇలా పారిపోతుంటారు.
బయటికి రండి. ఏమనుకుంటాను మీ మనసులో? కన్న కూతురు అమెరికాలో చదువుకుని నాలుగు సంవత్సరాల తర్వాత ఇంటికి వస్తుంటే ఎయిర్పోర్ట్ కి కారు పంపించాలన్న జ్ఞానం కూడా లేదా మీకు?
అక్షరాలు ఎర్రగా వస్తాయి పెద్దయ్యా, మరీ కోపం ఎక్కువైపోయింది.
అవునరా,
అయ్యో పచ్చి పచ్చిగా తిడుతుంది.
అబ్బా బాగా తగిలించు.
అసలు దీనికంటే కారణం ఏడు.
అరే నువ్వు చేసిన తప్పుకి అమ్మాయి గారికి క్షమాపణ అడుగు.
అబ్బో
అడుగు.
అదిగో
అబ్బా, ఏంటండి మీరంతా? అసలు అమ్మాయి గారు కోపం ఎందుకు వచ్చిందో తెలుసుకోరంటే, అమ్మాయి గారు అమెరికాలో ఇంగ్లీష్ ఇంగ్లీష్ చదువుకొని వచ్చారు, మీరందరూ తెలుగులో మాట్లాడుతున్నారు. అది అమ్మాయి గారికి అర్థం కాక కోపంగా ఉన్నారు.
ఎట్టాటప్పుడే ఇంగ్లీష్లో మాట్లాడటానికి చదువుకోమని చెప్పాను, బుర్రకెక్కితేగా.
నా బుర్రకెక్కకేం కాదండి, నేను బళ్ళోకి వెళ్తే మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు, అందుకే చదువుకోలే.
ఉత్తినే అంటున్నాడు, బుర్రంతా బంకమట్టి. ఒట్టి మొద్దు, ఒట్టి మొద్దు.
ఏం లేదండి, భోంచేసేప్పుడు మాట్లాడితే అమ్మాయి గారికి నచ్చదు, అందుకే కోపంగా ఉన్నారు కదమ్మా. చూసారా చూసారా, అందుకే చెప్పేవాళ్ళు చెప్పాలి.
రే చిన్నయ్య, బంగాళాదుంప కూర చాలా బాగుందిరా.
అయ్ అరే ముందే తిని చూసానండి, బ్రహ్మాండంగా ఉంది, అదిరింది.
రేయ్, బంగాళాదుంప కూర ఏంట్రా ఇలా ఉంది?
అయ్ చాలా దరిద్రంగా ఉందండి, నేను ముందే తిని చూశాను, అందరూ ఉప్పు లేదు కారం లేదు, ఏం చేస్తారు మీరంతా? రుచి చూడకలా.
రేయ్,
అయ్
బంగాళాదుంప కూర బాగుందంటే నువ్వు బాగుందన్నా, నే బాగులేదంటే నువ్వు బాగులేదంటావేంట్రా?
అయ్ నేను మీ కింద పని చేస్తున్నాను కానీ బంగాళదుంప కింద పని చేయట్లేదు కదండి.
నాకు నువ్వు తప్ప ఎవరున్నారమ్మా? ఎప్పుడు నువ్వు సంతోషంగా ఉండాలి.
వెనకెళ్ళు. నాలుగేళ్లైందమ్మా నిన్ను చూసి. ఎలా ఉన్నావమ్మా? నీ పేరు మీద గుడికెళ్ళి పూజ చేయించుకొచ్చాను. ఇదిగో బొట్టు పెట్టు. ఎందుకు ఇలా నాటకాలు ఆడతావు? మీకు రావాల్సిందేదో నాన్నగారు పంచిచ్చేశారుగా, ఇంకెందుకు వేషాలు? మీ సంగతి తెలిసే నాన్నగారు మిమ్మల్ని దూరంగా ఉంచారు. మళ్ళీ మళ్ళీ ఇక్కడికి ఎందుకు వస్తున్నా? సిగ్గులేదు, మర్యాదగా వెళ్ళిపో.
నేనేం తప్పు చేశానమ్మా? నేను నాటకాలు ఆడుతున్నానమ్మా? అలా అందమ్మా అదే. నాన్నగారే నన్ను దూరంగా ఉంచారనుకుంటే నేను నేనెత్తుకు పెంచిన నా చెల్లెలు కూడా నన్ను అసహించుకుంటోందమ్మా. అక్క, నన్ను క్షమించక్క. ఏంటమ్మా ఇది? నన్ను చూడాలన్న సంతోషంలో మేడ మీద నుంచి మనల్ని చూస్తున్న నాన్నని నువ్వు గమనించలేదక్క, అందుకే నేను అలా మాట్లాడాను. పర్వాలేదమ్మా, నీతో మాట్లాడితే నాన్నగారు కోపడతారని కాదక్కా, నాన్నకు నీ మీద ఇంకా కోపం పెరుగుతుందేమన్న భయంతోనే అలా మాట్లాడాను. నాన్నకు నీ మీద నా కోపం పోవాలని, మళ్ళీ మనందరూ కలిసి ఉండాలని నేను రోజు ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను. మన అమ్మతో కూడా చెప్పుకుంటున్నాను అక్క.
బాధపడకమ్మా, త్వరలోనే ఒకటవుతాం. అరే ఏడుస్తామంటే కళ్ళు తుడుచుకో. అవును, మేమిద్దరం బావలం, అక్క అక్క కూతురు, ఓకే, ఇంతమంది ఉన్నాం కదా, అమెరికా నుంచి ఏమీ తీసుకురాలేదా?
నేను.
పోండి పెద్ద బావ, నేనే ఎవరికీ తెలియకుండా దొంగతనంగా ఇలాగే వచ్చేసాను, ఇంకెలా తీసుకురాగలను?
నువ్వేం తీసుకురాకపోయినా పర్వాలేదు ప్రభా, నువ్వు బాగుంటే చాలు. తొందరగా ఇంటికి వెళ్ళిపో.
అక్క, అమ్మవారి ప్రసాదం
నువ్వే వద్దన్నావు కదా. రా.
ఏ బాగున్నావా?
బాగున్నాను.
ఏం చదువుతున్నావు?
ఏంట్రా పిల్లతో చాలా ప్రేమగా మాట్లాడుతున్నా?
ఎంతైనా మన అక్క కూతురే కదా.
అక్క కూతురు వరుస గుర్తు చేస్తున్నాడు.
పిల్ల నచ్చిందా? పిల్ల నచ్చిందో లేదో నీ సిగ్గు మాత్రం నచ్చిందిరా.
ఏమైనా మన కుటుంబాలు కలవబోతున్నాయి, మన కుటుంబానికి ఆస్తి రాబోతుంది.
మన కుటుంబానికి కాదు, మా కుటుంబానికి. రారా.
ఆ ఏనాడు మేము ఆస్తులు సంపాదించుకున్నాం గనక మా జీవితాంతం మీకు సేవ చేయడానికే సరిపోయింది.
యాభై కాదు, యాభై కాదు, వంద. నాకు కూడా తెలుసు.
ఏ చిన్నయ్య, చిన్నయ్య, కారాపు.
అదిగో చూసావా? కదా, అది అది నా కూడా మజాక.
చిన్నయ్య, ఆవిడ మీ నాన్నమే కదూ?
ఆ ముసల్దా మా నాయనమ్మా. అసలు తను ఎవరో నాకు తెలియదు.
ఏం కాదు, నేను చిన్నప్పుడు చూశానుగా, తను మీ నానమ్మే.
ఆ చూడు, మగరాయిలా కూర్చుని ఎలా పందాలు కాస్తుందో. నాయనమ్మని చెప్పుకోవడానికే సిగ్గేస్తుంది.
ఇందులో తప్పే ఉంది. అసలు పందెం కాయడానికి ఆడమగ తేడా ఉంది. ఇదే ఫారెన్ లో అయితే అందరూ కాస్తారు.
కొట్ట కొట్ట. ఆ అది
ఎవరయ్యా అది? తప్పుకోమంటుంటే. చిన్న బాబా నువ్వా?
అయ్యా అయ్యా కాదండి, యా అనాలి. జాగ్రత్త జాగ్రత్త మాట్లాడండి.
అసలు ఏంటి వేషం?
పిట్టల దొర, అదే పట్నం పట్నం దొర.
అది కాదు ప్రభా, అది నువ్వు విదేశాల్లో చదువుకొచ్చావు కదా, ఇది పల్లెటూరు, ఇక్కడ నీ టేస్ట్ తగినట్టు ఉండాలి కదా, అందుకే ఇలా.
ఓ
ఎలా ఉంది?
సూపర్ గా ఉంది. ఆ pink shirt, purple suit, pink makeup. ఓ పని చేయి చిన్న బావా, రోజ్ కలర్ పీస్ మిఠాయి కొనుక్కుని చేతిలో పట్టుకున్నావు అనుకో, ఇంకా సూపర్ గా ఉంటుంది. ఏమంటావు చిన్నయ్య?
అవునమ్ముడు, చాలా సూపర్గా ఉంటది.
టై గట్టిగా పీల్చుకోకు, ఊపిరాడదు. రా చిన్నయ్య.
ఓ పనోడికి ఇచ్చిన మర్యాద కూడా సొంత మామయ్యకి ఇవ్వలేదు తెలుసండి. అందుకనే కదా మీరు నన్ను కూడా పెట్టుకుంది. మీ పౌరుషం నా దగ్గర చూపించగలరు కానీ అక్కడ చూపించగలరా?
అక్కడ కూడా చూపిస్తాను. రా భద్రాచలం, ఆ ముసల్దాన్ని చూసావా ఎంత ధైర్యంగా పందాలు కాస్తుందో?
అవునండి, ఆవిడ దగ్గర డబ్బులు ఉన్నాయి, పందాలు కాస్తుంది.
అవును, ఊళ్ళో ఎంతో మంది ఆడాల దగ్గర డబ్బులున్నాయి, వాళ్ళందరూ ఇలాగే జూదం ఆడుతున్నారా? రౌడీ దానిలాగా సిగ్గులేంది.
సిగ్గెందుకండి, ఓసీలో డబ్బు వస్తుంది, ఆడుతుంది.
ఓసీగా సొమ్ము ఎక్కడి నుంచి వచ్చిందిరా? మా అక్కింట్లోంచి దోచుకొచ్చింది.
మరేనండి, నౌకర్లకు డబ్బు ఎక్కడి నుంచి వస్తుందండి? మాలాంటి మీలాంటి దానం చేస్తే తప్ప.
మనం ఎక్కడ బిచ్చమేస్తున్నాంరా? అనుభవించాల్సిన మమ్మల్ని బయటకు గెంటేసి వాళ్లే మేస్తున్నారు.
మంచి మాట అన్నారు. ఏం మాయం చేశారో, మంత్రం పెట్టారో ఈ మానవుడు ఆ మోసల్ది.
వీళ్ళనని ఏం లాభంరా? అసలు మా బావకు బుద్ధి లేదు.
అలా చూస్తా ఉంటామా? నన్ను కాదు మీ నాన్నే అంటుంటా.
మా బావ సన్నాసి కనుకనే ఇట్లాంటి అడ్డమైన కుక్కల్ని ఇంట్లో పెట్టుకుని సొమ్మంతా నాశనం చేస్తున్నాడు.
చిన్నయ్య, చిన్నయ్య వద్దయ్యా, వద్దు.
ఎవడ్రా బుద్ధి లేనోడు, ఎవడ్రా సన్నాసి?
ఇదిగో ఏంటా ఏంటి మీరున్న నేను చూసుకుంటాను. ఇప్పుడు మీ నాయనమ్మనంటే నీ కోపం రాలేదు కానీ వాళ్ళ భావన అతను అనుకున్నాడు. మీకేంటి మధ్య కోపం? బాబా
ఆగరా, నా బావని నేను తిడతాను. తను బుద్ధి లేనోడే, సిగ్గులేనోడే. కన్న కూతుర్ని బయటికి తరిమేసి ఊళ్ళో అందరినీ మేపుతున్నాడు ఎదవ.
ఏంటి పరుగు పోయింది పరుగు పోయిందని బాధపడుతున్నావు? నిన్న ఊళ్ళో వాళ్ళు అడ్డు రాకుంటే వాడిని కుక్కను కొట్టినట్టు కొట్టుండేవాడిని.
అవునవును.
ఏంటి?
అవును.
ఎలా?
అవునన్నాను.
నీ స్టైల్ బాగలేదే.
అవుననేగా అన్నాను.
రే వీడేదో తన్నులు తిని వచ్చినట్టుగా ఉందే నువ్వు చెప్పేది.
అయ్యా, అవును.
ఏంటి?
అది మొదట అడిగిన దానికి.
తర్వాత?
అవునవును.
ఇప్పుడు?
అవును.
రే ఇరవై ఏళ్లుగా నేను మేపుతున్నాను.
అయ్యా, అవును.
అందుకు మమ్మల్ని మేమే చెప్పుతో కొట్టుకోవాలి.
అవును. నో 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 అండి.
టిఫిన్ చేసి బయటికి వెళ్ళారు కదా?
అవును.
అయితే ఇప్పుడు వస్తున్నారు కదా?
అవును. చాలా సేపటి నుంచి ఎదురు చూస్తున్నావా?
అవును.
అవును. ఇందులో ఏమను కరెక్ట్?
చిన్నయ్య, చిన్నయ్య,
నేను ఇవ్వను, నేను ఇవ్వను, ఇవ్వను, ఇవ్వనంటే ఇవ్వను. అరే ఇది మగరైనా కోడి పందాలని తన పేరు సెట్ అసలు మీ పేరు సెట్.
సర్లే, ఊళ్ళో ఎవడో ఏదో కొవ్వెక్కి వాడితే అది నిజం అవుతుంది.
నా నాయన, నా బంగారం కాదు, నువ్వంటే నాకు ఎంత తెలీదయ్యా.
ప్రేమ. నేను వంగను.
వంగరా?
నేను వంగను.
అయ్యా, ఇక నేను ఎప్పుడు కోడి పందాలు ఆడను.
చెయ్యి. ఆ, ఆడు.
ఇవ్వరా, ఇవ్వరా,
నేను ఇవ్వను, నేను ఇవ్వను, నేను ఇవ్వను. ఏయ్,
ఇవ్వరా? రేయ్, దాని సంగతి నీకు తెలీదు. ఒక్కసారి ఒట్టేసిందంటే ఒట్టే, ఇక కోడి పందాల పక్కకి వెళ్ళదంటే వెళ్ళదంటే. కానీ లోపల, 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 లోపల ఇరవై, లోపల, లోపల,
బయట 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 ఇరవై రూపాయలు. ఏరా.
బయట ఇరవై.
లోపల.
తేరా. ఏ.
డబ్బు కావాలా? తీసుకో. వద్దా? అయితే అవి కూడా ఇవ్వవే.
ఇంట్లో పని ఎక్కువైందేంటి?
అవును మాస్టర్.
మాస్టర్ ఈ పిల్ల మరి
బావగారు బాగున్నారా?
బావగారే గొప్ప మరలు దొరికింది నాకు.
Thanks అండి.
అయ్య బాబా, ఇంగ్లీష్ పీస్ అరే బస్ లేలా పొద్దుకి రావడం మళ్ళీ పైగా సరసాలు వీళ్ళకి.
బీకామ్ అగ్రికల్చర్.
కదులు కదులు.
అబ్బా, ఆ స్టైల్ చూడవే, మళ్ళీ మళ్ళీ చూడాలనుంది. అవునే. నోర్మి అండి, ఆయన అసలే హిట్లరు.
ఇదిగో అమ్మాయి గారు, ఈ కొంగ ఉంది చూడండి, ఇక్కడి నుంచి అది గది గదిగో ఆ కొంగ దాకా.
ఓరా కొంగ ఎగిరిపోయిందిరా.
ఆ ఎగిరితే ఎగిరింది రావా, అది ఎక్కడ వాళ్ళతో అక్కడ దాకా మన పొలం.
మరి కొంగ
<laughs> అది మంద కాదండి.
ఏయ్, అది కూడా మందేనా?
ఇదిగో అమ్మాయి గారు, అది గదిగో ఆ డ్యామ్ ఉంది చూడండి.
అరే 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 అరే, ఏ డ్యామ్ అంటున్నావు ఏంటి?
గవర్నమెంట్ చూడదని చెప్పబోతున్నాను, అంతవరకు బ్రేకేజ్ చేసావు.
వేయకపోతే తిరుపతి కొండ కూడా నీదే అని చెప్తావు.
హలో,
అరే అమ్మాయి గారికి చెమటట్టేసింది, తడొచ్చే.
నువ్వు గొడుగు సరిగ్గా పెడితే అమ్మాయి గారి సెవెంటీ కడుతుంది.
అటు చూడండి.
అయ్యో బాబోయ్, నాకు సిగ్గాను బాబు.
ఏయ్, నేను చూడమంది వాళ్ళు చేస్తున్న పనిని.
అదేంటి నాటి మొక్కలను పీకేస్తున్నారు?
ఆ మొక్కల్ని ఏంటి తలకిందులుగా పాతేస్తుంది?
మట్టిలో పిండి రుబ్బేస్తున్నారేటి?
అసలు ఆ సూపులేటి?
అదే బాగాలేదు. Change everybody.
Change పది రూపాయలు సరిపోద్దమ్మా.
నేను చెప్పింది వాళ్ళందరినీ మార్చమని.
మొత్తం జాతర మార్చేస్తాను.
Do it.
అవునండి, లేకపోతే డూయిట్లు పాడుకుని కూర్చుంటారు. నువ్వు రావయా?
టవల్.
ఇది కూడా.
అరే ఏంటిది?
ఊళ్ళో వాళ్ళ కళ్ళు పడితే దిష్టి తగులుతుంది.
నీ ఒంటికి దిష్టికి స్టేం తగలదు.
అయ్యో, ఆడవాళ్ళు తినేసేలాగా ఎలా చూస్తున్నారు తెలుసా అసలు వాళ్ళని.
వాళ్ళంతా అలా చూస్తుంటే నీకెందుకు అంత కోపం?
మరి నాకు కాకపోతే ఇంకెవరికి? పట్టుకోపోయేదాన్ని నేను.
తప్పండి, అమ్మా నాన్న లేని అనాథ నేను. నన్ను ఆయన సొంత కొడుకులా చూసుకుంటున్నారు. నిజం చెప్పాలంటే ఆయన నాకు దేవుడు. అలాంటి ఆయన కూతురు మిమ్మల్ని నేను ఇంకెప్పుడు అలా మాట్లాడకనమ్మడు.
ఏ
అయ్యయ్యో చిన్నమ్మాయి గారు, మీ పాలు కాదు,
ఎవరు నాకు పాలు తెచ్చలేదు, అందుకే ఇవి తాగుదామని.
ఇవి చిన్నయ్య గారి పాలు, మీరు తాగకూడదు.
నాకు తెలుసు,
ఎలా తెలుసబ్బా?
ఇప్పుడేగా నువ్వు చెప్పావు.
అవునవును చెప్పాను చెప్పాను. ఉండండి, మీకు వేరే పాలు తెస్తాను.
ముందు పాలు తీసుకెళ్ళి చెన్నైకి ఇవ్వు.
అలాగే. రాణిగారు రాణిగారు అయ్యగారితో చెప్పి నన్ను పర్మనెంట్ చేస్తారా?
ఓ తప్పకుండా, ముందు తీసుకెళ్ళి చెన్నైకి ఇవ్వు.
అలాగే.
చిన్నయ్యా, నన్ను తప్పించుకుని తిరుగుతున్నావా? ఇవాళ నేను అనుకున్నది సాధించకపోతే నా పేరు ప్రభావతి కాదు.
ఛే, ప్రతిరోజు పంచదార లేని చప్పిడి పాలు తాగలేకపోతున్నాను. ఛే ఛే ఛే.
గంగూలీ సందులో గజ్జల గోల.
రే బసవయ్య, ఇలా రా.
అయ్యా వస్తున్నాను.
హాయ్, ఈ రోజైనా పందారు కలిపిన పాలు తాగుతాను. జింగి చిక్క జింగి చిక్క జింగి చిక్క. ఏంట్రా అది?
పాలండి.
ఎవరికి?
చిన్నయ్యకండి.
చిన్నయ్యక తక్కువగా ఉన్నాయి.
అయ్యా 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 అయ్యా.
ఇదేంట్రా ఈ పాలలో కూడా పందారు లేదు?
అది ముందే అడగొచ్చు కదయ్యా. తమరు చక్కెర లేని పాలు తాగుతున్నారని చిన్నయ్య కూడా చక్కెర లేని పాలే తాగుతున్నారు.
ఏంట్రా
అయ్యా అయ్యా
చిన్నయ్య, ఏంట్రా చిన్నయ్య, రే చిన్నయ్య, నిన్ను తలుచుకుంటే నాకు మైకంగా ఉందిరా.
చిన్నయ్య
నువ్వు నా కోసం పంచదార లేని చప్పిడి పాలు తాగుతున్నావా? రే,
నానా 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 నానా,
పెద్దయా ఎక్కడీనా? పెద్దయా పెద్దయా, ఓ ఇక్కడున్నారా?
అయ్యో
పెద్దయా ఏంటి బస్సు దగ్గర అదోలా మాట్లాడారంట?
అదే
ఇదేంటిది?
అది నువ్వు పంచదార లేకుండా పాలు తాగుతున్నావని విని షాక్ అయిపోయాను.
ఏంటి అదోలా మాట్లాడుతున్నారు?
అది నా గొంతు బాగాలేదు.
అది కాదు, ఇంగ్లీష్ పీస్లో మాట్లాడుతుంటాను.
సరే సరే, నువ్వు వెళ్ళు.
ఎక్కడికి వెళ్ళేది? మీరు పడుకున్నాక మీ కాళ్ళు నొక్కకుండా ఎప్పుడైనా వెళ్ళేనంటి? పట్టు పట్టునాయి, ఓ పట్టు పట్టు వెళ్తాను. ఏంటిది?
అదే నా గొంతు బాగలేదా నాన్న?
అది కాదు, గట్టిగా ఉండాల్సిన కాళ్ళు ఇలా లబలబలాడుతున్నాయేంటి? అరే ఏంటి అలా మెరుకులు తిరుగుతున్నారు? మళ్ళీ తగ్గుతున్నారా? అంటే బాగా నిమిషాలు ఉంటుంది. ఉండని చెప్తాను. ఈ అమృతాంజనం గుండెలకేసి బాగా రాస్తే దెబ్బగా మాయమైపోద్ది. తీయని చెప్తాను, బాగా మర్దం చేస్తానండి.
వద్దు వద్దు, పర్వాలేదు పర్వాలేదు.
అరే తీయమంటుంటారు నువ్వు. అయ్యి బాబోయ్ పెద్దయినా, ఇదేంటి కింద పడిపోయారు?
అయ్యో చిన్నయ్య, అరవకు చిన్నయ్య, ఏం కాలేదు.
పెద్దయా
చిన్న మైకో, అంత చిన్న మైకో.
మైకవా? అయ్యి బాబోయ్,
అయ్యో అరవతంటున్నానా? నేనే కల్పించాను.
నువ్వా?
అవును, నీ కలిపిన మత్తుపాలు నాన్నగారు తెలియకుండా తాగేశారు.
దేనికి? అమ్మడో, నువ్వు చాలా తప్పుదోవలో వెళ్తున్నావు, అంత మంచిది కాదేమనుకున్నావు. ఇక నీ నాటకాలు ఆపు చాలు.
Hi he man, I know what to do to you man.
Chinnaiah, నా కోసం చప్పిడి పాలు తాగుతున్నావా?
ఎక్కడ తాగాడు? నిన్నే అడుగుతున్నాను, మాట్లాడవేంటి? నిన్నే. Do you love me or not?
అలాగేనండి.
అలాగేనా? అయితే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా?
అయ్యో, మీరు ఇంగ్లీష్లో బండి ఆపమన్నారు అనుకుని అలాగేనండి అన్నాను.
ఇదిగో నన్ను చూడు, బాగా చూసుకో. చూడమంటున్నానా? ఇక మీద నన్ను ఇలా చూడలేవు, ఆఖసరిగా చూసుకో. చూస్తున్నావా?
అమ్మడు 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 ఎక్కడికి? అమ్మడు, ఓహో, నువ్వుతో దూకు చావడానికా? మరేం పర్వాలేదు, నేను దూకు కాపాడుతానుగా. దూకు దూకు.
అవన్నీ పాత రోజులు.
అలాగే అలాగే. అయ్యో కర్మ. అయ్యో అమ్మ అమ్మ అమ్మడు తప్పు. అమ్మడు ఎవరు చూడలేదు కదా. అమ్మడు తప్పు. అమ్మడు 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 ఇది నా మాట. అయ్యో కర్మ. అమ్మడు ఊళ్ళో మన పరువు పోద్ది, అందరూ చూస్తారు అమ్మడు, బాగుండదు. అయ్యో రామ రామ. అయ్యో ఇదో ఇదో ఇది ఇదో అమ్మడు, ఊళ్ళో ఎవరైనా చూస్తే నాన్నగారు పరువు పోద్దాయి. ఇదో కట్టుకో.
అది నేను కట్టుకోవాలంటే నువ్వు నన్ను కట్టుకోవాలి.
కుదరదు.
అయితే నాన్నగారి పరువు పోనీ.
ఎక్కడికి వెళ్తున్నావు?
<laughs> గాలి కోసం
ఇప్పటికే స్నానగాలు తగిలింది చాలు, ఇక రా.
రాను. ఈ ఊరంతా నన్ను చూసే వరకు నేను ఆ పంపు కింద స్నానం చేస్తాను. స్నానం. I'm a Barbie girl.
పంపు కింద ఈ రకంగా పరువు పోద్దాయి. అమ్మడు వచ్చాయి. బాబోయ్. ఒరే అప్పగా,
అయ్యా
చేసిన పని చాలు కానీ అందరూ వచ్చాయండి రా, రండిరా.
ఎందుకండి
అరే కళ్ళు మూసుకోండి రా.
కళ్ళు మూసుకుంటే కింద పడిపోతామండి.
సరే అయితే తెరవండి.
ఏమైందండి?
ఒరే ఒరే అటు మాత్రం చూడకండి రా, ఇటు ఇటండి, అందరు ఇటండి, నాకు ఎదురండి, నన్నే చూడండి.
Hi.
అంతా వచ్చారు, ఇంకా ఉన్నారా?
వచ్చామండి, మధ్యాహ్నం ఇంకా వస్తారండి.
ఇవాళ ఎవరు అనక్కర్లేదు, మీకు సెలవు.
అయ్యా మరి కూల్ డబ్బులు అండి?
కూలి ఇస్తారా? వాయ్.
అయ్యా మరి పని చేయకుండా ఉత్తినే కూల్ డబ్బులు ఇస్తామంటున్నారు ఎందుకండి?
ప్రశ్నలు ఎక్కువ అవుతున్నాయి, రేపటి పనులకు రావాలి లేదా? ఎలా పోనీ.
అయ్య బాబోయ్, పదండి పదండి
పదండ్రా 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 పదండ్రా.
నువ్వెక్కడికి రా?
అదేంటో తెలియట్లేదు చిన్నయ్య, అయస్కాంతం వల్ల లాగేస్తుంది.
ఇస్కాంతమా సూర్యకాంతమా? ఎలా
చిన్నయ్య గారండి,
రేయ్ నువ్వు ఏంట్రా?
పంపు సెట్లో కొంచెం కాలు కడికెళ్తానండి.
రేయ్ దో ఎందుకురా
పంపు సెట్లో కాలు కడికెళ్ళకపోతే నా పిల్లం ఏ కిర్తంటుందండి.
ఇది ఇలాగేనా? అమ్ముడు కట్టుకో అమ్ముడు. అబ్బా కట్టుకోమంటుంటే
మన పొలంలో వాళ్ళు తరివేస్తే పక్క పొలంలో వాళ్ళు చూడరా ఏంటి? వెళ్ళు వెళ్ళు.
మంచి పిల్లవు కదా, చెప్పిన మాట వింటా ఉంటగా.
కట్టుకోను.
అబ్బా
నువ్వు నన్ను కట్టుకుంటేనే నేను అది కట్టుకుంటాను.
అయ్యో అది జరగని పని, నా మాట విని కట్టుకో.
అయితే నేను ఇలాగే ఉంటాను, పో.
అమ్మడు మరి చిన్నపిల్ల మారం చెక్కు, ఎవరైనా చూస్తే నాన్న చెప్తారు, ఆ తర్వాత నాన్న కోపం వస్తాయి, ప్రాణాలు తీస్తారు. నా కట్టుకో, తీసుకో.
పర్వాలేదే, నీ ఒళ్ళు వాళ్ళంతా చూసినప్పుడు నాకెలా మండిందో అంతకన్నా ఎక్కువగానే నీకు మండుతోంది కదూ.
ఆడదానికి మగాడికి తేడా లేదేంటి? కట్టుకో.
అలాగే కట్టుకుంటాను, కానీ నువ్వు కడితేనే నేను కట్టుకుంటాను.
అయ్యో నేను కట్టను.
నువ్వు కట్టుకోబోయేదాని ఒళ్ళు ఊళ్ళో వాళ్ళంతా చూడకుండా ఉండాలంటే నువ్వే కట్టు, లేదా ఇది కూడా తీసేస్తాను.
అయ్యో
అయ్యయ్యో, నాకు ఇన్ని తెలివితేటలు ఇచ్చిన దేవుడు చదువు ఇవ్వలేదే.
ఏంట్రా
అబ్బాయి ఏం లేదు, ఏం లేదు.
ఏడుస్తున్నావు? ఏమీ లేదంటావు, సంగతి ఏంటో చెప్పు, నేను ఎవరికి చెప్పనులే.
పొట్టు
చెయ్యి పట్టు.
అయ్యయ్యో, ఉత్తరం కనపడిపోయింది. అలాగా
ఉత్తరమా? ఎవరు రాశారా?
నా లవర్. లవర్
నీకు లవ్వరా?
నాకే కాదు, మా నాన్న, మా తాత, మా ముత్తాత అందరూ లవ్వాడి పెళ్లి చేసుకున్నారు తెలుసా?
ప్రేమ గుడ్డిదని మీ వంశాన్ని చూసే కనిపెట్టినట్టున్నారు. అది సరే గాని నీ లవ్వర్ ఎవరు?
నీకు చెప్పడానికి నేను తెలివి తక్కువన్నా?
నువ్వు చాలా తెలివైనోడు అని నాకు తెలుసు. మరి నీ లవర్ నీకు లవ్ లెటర్ రాసిందంటే అది చదువుకొని ఉండాలి కదా.
మరి గుమ్మస్తా కూతురు చదువుకోకుండా ఉంటదేంటి?
ఏటి గుమస్తా ఉంది కూతురా?
అయ్యయ్యో, నోరు సరిపోయిందే.
అది నీకు మామూలే గాని ఏదో లెటర్ ఈ చదివి చెప్తాను.
చదివి చెప్తావా?
ఆ
చదువు. ఇదిగో ఇక్కడ చదివితే అందరు వింటారు. ఇదిగో ఇదిగో, ఇది నా ప్రేమోత్తరం, ఎవరికి వినపడకుండా చదువు.
ఆహా, అమ్మాయి కంటే అక్షరాలే అందంగా ఉన్నాయిరా.
ఆ అమ్మాయి కూడా అందంగా ఉంటది కదా.
మరి బసవయ్య నా ప్రేమ నీదయ్యా. ఇదేంట్రా చెవులు మూసు?
నేనేమన్నా తెలివి తక్కువ అనుకున్నావేంటి? నువ్వు ఉత్తరం చదువుతుంటే నీ చెవులకు వినపడుతుంది కదా, అందుకని మూసేసా.
<laughs> నేను చదివే లెటరు నాకు వినపడుతుందని నా చెవులు మూసేసావా? అబాబాబాబాబాబా, సూపర్ రా. నీ అంత తెలివైనోడు ఈ భూమి మీద పుట్టలేదురా, ఇక మీద పుట్టబోడురా. ఇది చదివే లెటర్ కాదురు, నవిలే లెటరు.
నా ఉత్తరం, నా ఉత్తరం.
ఏ చిన్నయ్య, నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను.
అరే చూస్తుంటే తెలుస్తుందిలే.
ఏ చిన్నయ్య చిన్నయ్య చిన్నయ్య, మన ఇద్దరం కాసేపు ఆ మండపంలో కూర్చుందావా?
వద్దు, వాన వచ్చేలా ఉంది.
అయ్యో, నేను నీతో మాట్లాడడానికి, నేను చూడడానికి అసలు ఇంట్లో వీలు పట్టం లేదు. నేను నీతో చాలా చాలా మాట్లాడాలి.
రేపు మాట్లాడుకోవచ్చులే, పైగా అయ్యగారు కూడా ఇంట్లో లేరు, వస్తే మన కోసం ఎత్తుకుంటారు. పద.
హలో, యజమానురాలాగా చెప్తున్నాను, బోధపడిందా?
బోధపడిందమ్మా.
రండి.
చిన్నమ్మాయి గారు కొండ మీద గుడికెళ్ళి వస్తామని చెప్పారు. పైగా మన చెన్నై కూడా తోడెళ్ళాడు. ఇంకా భయపడతారు ఎందుకు?
సాయంత్రం నుంచి వర్షం ఆకుండా కురుస్తాను. మధ్యలో కార్ రిపేర్ గిపేర్ ఏదైనా అయి ఉంటే ఎందుకైనా మంచిది, ఒకసారి వెళ్ళి చూసొద్దాం. రై, నువ్వు వెళ్ళి బండి తీ.
అలాగనే.
అయ్యా అటు చూడండి, ఆ కారు మందేననుకుంటానండి.
అవునయ్యా, ఆ బండి టూ ఎయిట్ నైనే.
నేను అప్పుడే చెప్పాగా బండి రిపేర్ ఏదన్నా అయి ఉంటుందని. రై, పక్కన ఆపరా.
చాలా పొద్దుపోయింది, ఇంటికి వెళ్ళిపోదామా? అమ్ముడు ఏంటిది?
నా దగ్గరికి రావద్దు. నువ్వు కావాలని కారు రిపేర్ అని అబద్ధం చెప్పావు.
నేను నేను అవ్వదు. ఏంటి అమ్ముడు, ఏమైంది నీకు?
తిన్నింటి వాసాలు లెక్క పెడుతున్నావా?
నేనా
ప్లీజ్ ప్లీజ్, నన్నేం చేయొద్దు.
అమ్ముడు? ఏంటి ఏంటి అమ్ముడు, నేను పిచ్చి పట్టిందా?
నీకే మందు వచ్చి పట్టింది.
అరే అమ్ముడు,
ఇదిగో చూడు, నా ప్రాణం పోయినా నీకు లొంగను.
ఏంటి అమ్ముడు నువ్వు చేసిన పని? ఏంటి అమ్ముడు?
ఎవరైనా చూస్తారు, కట్టుకో అమ్ముడు.
నీ చేతులెత్తి దండం పెడతాను, నన్నేం చేయొద్దు, ప్లీజ్, నన్నేం చేయొద్దు.
అమ్ముడు, దేని చూసారు భయపడ్డావా? ఎవరైనా వస్తారా అమ్ముడు?
చిన్నయ్య,
చిన్నమ్మ గారు, చిన్నయ్య,
అమ్ముడు,
నీ మీద మా నాన్న ఎంతో నమ్మకం పెట్టుకున్నాడు.
నీ భయపడాల్సిన ఏం లేదు అమ్ముడు, నా మాట విను.
ప్లీజ్ నన్ను వదిలేయ్.
నీకేం భయం లేదు, నేను ఉన్నాను కదా. రా అమ్ముడు, నేను ఉన్నానని చెప్పాను కదా, ఎందుకు ఏడుస్తావు?
వద్దు, రావద్దు, నా దగ్గరికి రావద్దు, చేయొద్దు ప్లీజ్.
ఊరుకో అమ్ముడు, నువ్వేం భయపడకు అమ్ముడు, నా మాట విను.
వద్దు, నాకు బాగా తెలుసు. చేయడానికి
అమ్ముడు ఆగమంటుంటే ఏంటి నీ పిచ్చిదానిలాగా?
ఏంటమ్మా ఇది?
చెప్పమ్మా చెప్పు.
కారు రిపేర్ చెప్పి నన్ను మండపంలోకి తీసుకొచ్చాడు. వర్షం పడుతుంది, కారు రిపేర్ చేయలేమని ఇక్కడే ఉందామని నన్ను అదోలా చూశాడు. నాకు చాలా భయం వేసింది. ఏ పర్వాలేదు నడిచేదే వెళ్ళిపోదాం నేనంటే, నువ్వు విదేశాల్లో చదువుకుని వచ్చావు, ఆ మాత్రం అర్థం చేసుకోలేవా ఈ ఒక్క రోజుకి అని.
రేయ్! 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 విశ్వాసఘాతకుడా, ఎంత పని చేశావురా? నిన్ను నా బిడ్డలా చూసుకున్నాను. అలాంటిది అలాంటిది నా కూతురు పట్టు మీద చేస్తావా? నువ్వు మనిషివి కాదురా, నువ్వు మనిషివి కాదు, రాక్షసుడివి, రాక్షసుడిరా. తల్లిపాలు తాగి తల్లి నమ్ముకుంటే నీచుడిరా. నా వేలతో నాకే పొడిచిన నయవంచకుడివిరా, నయవంచకుడు. ఒరే ద్రోహి, ఇవాళ నుంచి నేను చచ్చిపోయాను అనుకోరా, ఇక నా ఇంటి గడప తొక్కద్దు. రే, నిన్ను ఎలా పెంచాను రా? నా సొంత బిడ్డ కన్నా ఎక్కువగా పెంచాను. ఆ ఒకే ఒక్క కారణంగా నిన్ను నిన్ను ప్రాణాలతో వదులుతున్నాను. నీ మొహం నాకు చూపించుకో. ఇదే ఇంకోడైతే నువ్వు చేసిన తప్పుకి నరికేసి ఉండేవాడు. ఆ! ఆ! ఆ!